Hi friends, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో పిల్లలకి చాలా ఇష్టంగా ఉండేటటువంటి కూల్ బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది తయారు చేసుకోవటం కోసం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. అలాగే మనము పాలతోటి తయారు చేస్తాం కాబట్టి ఇది చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. ఇక్కడ నేను స్టవ్ మీద హాఫ్ లీటర్ పాలని చక్కగా కాచుకున్నాను. ఆ తర్వాత దీన్ని మరిగించుకుంటున్నాను. ఈ విధంగా మనము తీసుకున్న పాలు సగం అయ్యే వరకు కూడా మరిగించుకుంటూ ఉండాలి. అలాగే ఈ పాలు పొంగు వచ్చినప్పుడు మనకి మీగడ అనేది వస్తూ ఉంటుంది. ఆ మీగడను కూడా ఈ విధంగా గరిటెతోటి కలియబెట్టుకుంటూ అంచులు వెమ్మటి ఉన్నదంతా కూడా పాలల్లోకి వేసుకుంటూ మరిగించుకోవాలి. మనకి అప్పుడు చిక్కటి పాలు అనేవి తయారవుతూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా గిన్నె వెమ్మటి మనకి పాలు మీగడ అనేది కట్టేస్తూ ఉంటుంది. దీనికోసమే మనము పాలు మరిగించుకునే గిన్నె అనేది మందంగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇలా పాలు అనేవి దాదాపుగా సగం అవుతున్నాయి అని అనుకున్నప్పుడు ఒక గిన్నెలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని కొంచెం నీళ్లు పోసుకొని ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ పాలను కనుక తీసుకుంటున్నట్లయితే ఈ క్వాంటిటీని డబల్ చేసుకోండి. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా కలియబెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మనము పాలల్లోకి కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. దీన్ని కలుపుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. అలాగే ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మనము కలిపిన వెంటనే అప్పటి నుంచి కూడా పాలని గరిటెతోటి కలియబెట్టుకుంటూనే ఉండాలండి. లేదంటే మనకి అక్కడక్కడ కూడా ఉండలు కట్టేసినట్లుగా వస్తుంది. కాబట్టి గరిటెతోటి కలియబెట్టుకుంటూనే ఉండాలి. ఇది కొంచెం చిక్కబడిన తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు లేదా ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ చక్కెర కూడా పూర్తిగా కరిగిపోయి పాలనేవి చిక్కబడుతూ ఉంటాయండి. ఈ స్టేజీలో మనము మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా బాదం పొడిని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంది రెడీమేడ్ బాదం మిక్స్ అన్నమాట. సో దీన్ని మనము యూజువల్గా పాలలో కలిపి పిల్లలకి ఇచ్చేస్తూ ఉంటాం కదా, దాన్ని తీసుకొని మనం కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈ బాదం మిక్స్ కనుక లేకపోయి ఉంటే మీరు గుప్పెడు బాదం గింజల్ని నానపెట్టేసేసుకొని దాన్ని పేస్ట్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు. అయితే కలర్ కోసం సాఫ్రాన్ని అలాగే ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. నేను డైరెక్ట్గా బాదం మిక్స్ని యాడ్ చేశాను కాబట్టి ఇవేమీ కలపాల్సిన అవసరం లేదు. మనకి కలర్ వచ్చేస్తుంది, అలాగే ఇలాచీ స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి ఈ విధంగా పోసుకోవాలి.
దీన్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇది కొంచెం గట్టిపడుతుంది. ఆ తర్వాత మీకు కావాల్సినటువంటి షేప్లో దీన్ని కట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసి బాదంతో గార్నిషింగ్ చేసుకున్నానండి. చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్.